రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, ఏంటి పవన్ కళ్యాణ్ గారి మీద మరొక పెద్ద వివాదం. పవన్ బ్యాన్, సినిమాలు బ్యాన్ చేస్తాము, సాక్షాత్తు సినిమాటోగ్రఫీ మంత్రి హెచ్చరిస్తున్న పరిస్థితి. గతంలో ఏదో వైఎస్ఆర్సీపీ వాళ్ళు వకీల్ సాబ్ నా పేరు టికెట్లు పెంచుకునేవాళ్ళు, అదొక వివాదం. సరే, అప్పటికి ఏం పవర్ లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న పవన్ కళ్యాణ్ మొన్న చేసిన వ్యాఖ్యలు ఇప్పటికీ దుమారాన్ని లేపుతున్నారు. జగదీష్ రెడ్డి అవనియండి, కోమటిరెడ్డి అవనియండి, ఎమ్మెల్యేలు అవనియండి, ఒక్కరొక్కరు బయటకు వస్తున్నారు. ఎలా చూడాలి ఈ అంశాన్ని?
ఖచ్చితంగా ఇది పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు అసందర్భమైనవి, అర్థరహితమైనవి. నేను మీకు సైన్స్ యాంగిల్లో దిష్టి ఏంటి ఇది ఏంటి అని చెప్పా, కానీ దానికంటే మించి రెండు రాష్ట్రాల మధ్య సంబంధాలను అవి ప్రభావితం చేస్తాయి, దెబ్బతీస్తాయి. అన్నదమ్ముల్లో విడిపోదాం, ఆత్మీయుల్లో కలిసి ఉందాం అని అనుకున్న తర్వాత అంతకుముందు ఎవరేమన్నారు, వీళ్ళు ఏమన్నారు అని, కానీ ఇది ఒక దుర్లక్షణం అయిపోయింది. ఇప్పుడు ఉదాహరణకి ఈరోజు మీరు పే పత్రిక చూడండి, బీఆర్ఎస్ వాళ్ళు హిల్ట్ మీద జరుగుతుంది. హిల్ట్ అనేది ఆంధ్ర నుంచి పరిశ్రమలు తెచ్చిపెట్టడానికి, వాళ్ళకు ఉపయోగపడడానికి, కానీ హిల్ట్లో తప్పప్పులు మీరు చెప్పండి, చెయ్యండి. కానీ పదే పదే ఈ ఆంధ్ర తెలంగాణ కార్డు అనేది ఇన్వోక్ చేయడం, దాన్ని పైకి తేవడం అన్నది ఏమాత్రం తెలుగు ప్రజలు దీన్ని ఏమాత్రం కోరుకోరు. ప్రజలు సుహృద్భావంగా నిజంగా అన్నదమ్ముల్లాగే ఉన్నారు. ఇంకా పెద్ద సమస్య ఏంటంటే రెండు రాష్ట్రాలు అయిపోయాయి అంతే కదండి. ఇక్కడ పవన్ కళ్యాణ్ మాట్లాడింది అక్కడికి వచ్చి కోనసీమకు దిష్టి తగిలిందని చెప్పింది చాలా ఇబ్బందికరమైంది, అనవసరమైంది కూడా. మరి దాని మీద రాజకీయ వెంకటరెడ్డి గారు మాట్లాడినట్టు కదా, మీరు పెట్టండి.
అది విందామా సార్? ప్లే చేయండి.
కానీ ఈ విధంగా మాట్లాడి పదిహేను దాదాపు పదమూడు సంవత్సరాలు అయిపోయింది తెలంగాణ, పదమూడు సంవత్సరంలో పడుతున్నది. ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు.
వాళ్ళే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంతం మీద విద్వేషం చే.
ఇక ఈ ఇప్పుడు దాన్ని క్షమా క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు. Chiranjeevi is a super man, ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ పవన్ గాని పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకనే మాట్లాడిండో, మరి కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో, కానీ దానికి క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నా ఈ మాట.
రైట్, ఇదండి.
ఖచ్చితంగా ఇప్పుడు ఇందులో రాజకీయం ఉంది. రెండోది ఆయన ఉప ముఖ్యమంత్రి కాకుండా టాప్ ర్యాంక్ హీరో కాబట్టి, ఈయన సినిమాటోగ్రఫీ మంత్రి కాబట్టి అది కూడా తీసుకొస్తున్నారు. దాని ముందు జగదీష్ రెడ్డి మాజీ మంత్రి మాట్లాడాడు, నిన్న వాకిటి శ్రీహరి అని మరో మంత్రి కూడా మాట్లాడాడు.
అవును,
చాలామంది తెలంగాణ నాయకులు, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ వాళ్ళు కూడా కొద్దిగా, కానీ బీజేపీ వాళ్ళు ఫ్రెండ్ కాబట్టి ఊరుకున్నప్పటికీ కూడా ఇది కోరి తెచ్చుకున్నటువంటి వ్యవహారం. ఇది గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నట్టుగా ఆయన ఒక మాట, నా ఉద్దేశం అది కాదనో సారీ అనో వెనక్కి తీసుకుంటున్నానో చెప్పుంటే చాలా బాగుండేది. ఒకప్పుడు నేను మీకు చెప్పే కదా, ఇప్పుడు కూడా చూపించవచ్చు, వాస్తవంగా తెలంగాణ నా రక్తంలో ఉంది అని ఆయనే అన్నారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత నేను పది రోజులు లేదో అన్నం తినలేదని అన్నారు. అంటే ఉద్వేగాలతో మాట్లాడడము ఆయనకు ఒక అలవాటు, ఆయన పద్ధతి కూడా. దాని ప్రభావం ఎలా ఉంటుంది అంటే, గతంలో కేవలం హీరోగా మాత్రమే ఉన్నప్పుడు లేదా కొత్తగా పార్టీ పెడుతూ మాట్లాడినప్పుడు అది వేరు. కానీ ఇప్పుడు ఆయన ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న తర్వాత దాని ప్రభావం ఎలా పడుతుంది భిన్న ప్రాంతాల మీద అన్నది ఆలోచించుకోవాలి. పైగా పోటీ ఉంటుంది కదా. ఇప్పుడు ఉదాహరణకు మీరే కుమ్మక్కయ్యారంటే మీరే కుమ్మక్కయ్యారు అనుకుంటుంటారు తెలంగాణలో నాయకులు. కాబట్టి ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేస్తున్నదే ఒక పెద్ద హెచ్చరిక. ఆయన ఏమంటున్నాడు, మీరు కనుక వెంటనే క్షమాపణ చెప్పకపోతే మీ సినిమాలో ఆడనివ్వం, బ్యాన్ చేస్తాం. రెండోది, ఒకవేళ మీరు క్షమాపణ చెప్పినా రెండు రోజులైనా ఆడొచ్చు. గతంలో ఆయన సినిమాలకు ఓజీతో సహా ఇక్కడ వసూళ్ళు కలెక్షన్స్ బాగానే ఉన్నాయి, అది వేరే సమస్య. నిజానికి ఇక్కడే డబ్బులు ఎక్కువ వచ్చాయి, ఎందుకంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి టికెట్ రేట్లు పెంచుకోవడానికి ఒప్పుకోకపోవడం, దీని అంతటి వల్ల ఎక్కువ వసూళ్ళు ఇక్కడే వచ్చాయి. మరి నిజంగా అది అని ఉండకూడదు, దాన్ని దిద్దుకోవడానికి ఇంత సమయం ఎందుకు తీసుకుంటున్నారో కూడా తెలియదు. మూడు రకాలండి. ఒకటి, కొబ్బరి రైతుల సమస్యలు నిజము కాబట్టి అది అది మీరు ఆలస్యంగా మంత్రిగా వెళ్ళి దాని బాధ్యత దిష్టి మీద పెట్టడము ఒకటి బాధ్యత రాహిత్యము. రెండవది అంత అశాస్త్రీయము, మూఢనమ్మకం. అది దిష్టి అనేది మూఢనమ్మకం అని చెప్పాలి ఎవరికైనా. పిల్లోడికి దిష్టి చేతబడి ఇవి కూడా నమ్మితే ఇంక మనం ఎక్కడికి పోతామండి. ఇంక మనము తెలంగాణలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ గిరిజన ప్రాంతాల్లో అమాయకులైన వాళ్ళను, దళితులను, ఆదివాసులను ఈ పేర్లతోనే అక్కడ చేస్తూ ఉంటారు. ఇంకా మంత్రుల స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా అలా మాట్లాడితే ఎలా కుదురుతుందండి? వర్మ గారి దిష్టి తగిలి నాకు జలుబు చేసిందంటే ఏమైనా అర్థం ఉందా? చలి ఎక్కువగా ఉంటే జలుబు వస్తుంది మనుషులకు. కాబట్టి తప్పనిసరిగా మూడు తప్పులు ఇక్కడ పొరపాట్లు. ఒకటి, అసలు సమస్యను గుర్తించకపోవటం. రెండవది, దానికి మరెవరో కారణము లేకపోతే ఎవరో అని చెప్పడం. మూడవది, అది రెండు రాష్ట్రాల మధ్య విడిపోయిన అన్నదమ్ముల మధ్య సమస్యను మళ్ళీ తెస్తుందనే స్పృహ లేకపోవడం, అది మొదలైన తర్వాత కూడా దిద్దుకోకపోవడం. నేను అంటుంది జగదీష్ రెడ్డి మాట్లాడినప్పుడే వెను వెంటనే పవన్ కళ్యాణ్ ఒక మాట సర్దుబాటు చేసుకొని ఉంటే బాగుండేది, కానీ ఇప్పటికి కూడా చేసుకోవాలి నేను అనుకుంటాను. ఆయనకు తెలియదని భావించట్లే నేను, కానీ కొంచెం చూద్దాం ఏం జరుగుతుందో అనుకుంటున్నారేమో తెలియదు. ఆయన సమయం తీసుకుంటే ఈ లోపల తెలంగాణ మంత్రులు బీఆర్ఎస్ఏ మాట్లాడుతుందని ఇప్పుడు వచ్చేసి ఒకరి తర్వాత ఒకరు, మీరు హైదరాబాద్లో ఉండి పెరిగారు, తెలంగాణ వాళ్ళనే మీరు పైకి వచ్చారు, మీ ఆస్తులు అన్నీ విలువ ఇవన్నీ మీరు హైదరాబాద్ బేస్లోనే పెంచుకొని ఇప్పుడు మా తెలంగాణనే అంటారా? తెలంగాణను మీరు ఇదివరకు కూడా ఇలా అన్నారు, మీరు మా రాష్ట్రం ఏర్పడితే అన్నం మానేశానని అన్నారు. ఇవన్నీ వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నాడు. ఇంకో మాట అన్న విన్నారు కదా ఇప్పుడు మీరు, పదమూడు సంవత్సరాలు మేము మౌనంగా ఉన్నాం అంటున్నాడు ఆయన. అంటే అప్పుడు మాట్లాడిన వాటికి మేము పదమూడు సంవత్సరాలు ఇప్పుడు మౌనంగా ఉన్నాం, మళ్ళీ మీరు అంటున్నారు ఇదంతా అయిన తర్వాత కూడా అని. ఇంకా ఈయన సంబంధిత శాఖ మంత్రి, మీకు తెలుసు కదా, మొన్న ఈ ఫిలిం చేంబర్లు లేదా రెండు రాష్ట్రాలు పన్నులు రకరకాల సమస్యలు వచ్చినప్పుడు అంతా కూడా ఎప్పుడు మా ఎలక్షన్తో సహా పవన్ కళ్యాణ్ సినిమా పాత్ర కూడా కొంచెం దాని మీద కూడా ఒక ఇది నడుస్తూ ఉంటుంది, సబ్ ట్రాక్. వెంకటరెడ్డి ఇప్పుడు ఇంకొకటి ఏంటి, చిరంజీవి సూపర్ స్టార్, చిరంజీవి మహాత్ముడు, ఆయనతో మాకేమీ పేచీ లేదు, ఆయన ఇక్కడ ఉన్న సెంటిమెంట్స్ అర్థం చేసుకొని సవ్యంగా వ్యవహరిస్తున్నారు అనే మాట కూడా వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి చెప్తున్నారు. ఇంకా వాకిటి శ్రీహరి అయితే కనుక ఇంకో మంత్రి, మీరు ఇక్కడే దాన్ని దిద్దుకోకపోతే, క్షమాపణ చెప్పకపోతే మీరు కష్టాల్లో ఎదుర్కోవాల్సి వస్తుంది అని ఒక చిన్న హెచ్చరిక ఆయన చేస్తున్నారు. నేను ఇవేవో జరగాలి, ఆయన మీద చెయ్యాలని అనుకోను. రెండోది సినిమాలైనా మీడియా అయినా దాన్ని తిరగనివ్వం, దీన్ని జరగనివ్వం అని చెప్పడం అనవసరమైన విషయం. కానీ సర్దుబాటు ధోరణి ప్రదర్శించాలి కదా. కాబట్టి పవన్ కళ్యాణ్ రాజకీయ విఘ్నత, వాస్తవికత ప్రదర్శించి ఆ వ్యాఖ్యలు వెనక్కు తీసుకోవటం అన్నది విజ్ఞాన శాస్త్ర కోణంలో కూడా చాలా మంచిది.
సార్.
రెండవదేమో రెండు రాష్ట్రాల మధ్య ఇంతవరకు ఇలాంటి సమస్య రాలేదు, మనం అది గుర్తించాలి. ఈ పదేళ్లలో, ఈ పదకొండో సంవత్సరం అనుకుంటే ఒక నాయకుడి మాటల గురించి ఈ స్థాయిలోకి రావడం ఎప్పుడూ జరగలేదు. ఎందుకంటే కేసీఆర్ కానీ, కొన్నిసార్లు రేవంత్ రెడ్డి కానీ, లేకపోతే ఇంకోసారి అక్కడ కొంతమంది నాయకులు కానీ చాలా తీవ్రంగా మాట్లాడినప్పుడు కూడా అది సంయమనంతో సర్దుకుపోయింది. సో దీన్ని తప్పకుండా చేయాలి. ఇంకొకటి టెక్నికల్గా ఆర్గ్యూ చేయొచ్చు, నేను ఆ మాట అన్నానా లేదా, అది వినిపించిందా లేదా, అది ఎవరికి తగులుతుందో, డైలాగులు వాడే ప్రతి శుక్రవారం రావాల్సిందే కోర్టుకు అంటే ఎవరికి తగులుతుందో ఆయనకు తెలుసు, భీమ్లా నాయకులు అంటే. కాబట్టి అట్లాగే దీన్ని వెంటనే వెనక్కి తీసుకొని వివరణ ఇవ్వటము. రెండోది ఇలాంటి మూఢనమ్మకాలకు నేనేమాత్రం అనుకూలం కాదని చెప్పడం చాలా అవసరం. లేదంటే ఇది పెరుగుతుంది.
సార్.
పరస్పర పోటీలో తెలంగాణ పార్టీల మధ్య పోటీలో ఇది ఇంకా చినికి చినికి గాలివానలాగా తయారవుతుంది. ఎవరో మాట్లాడిన దానికి రాష్ట్రాలు, ప్రజలు, ప్రాంతాలు, పరిశ్రమలు అన్నీ వాటి మీద ప్రభావం పడటం మంచిది కదా. వ్యాపారాల రీత్యా చూడండి, నిజంగా ఆయన ఎక్కువ రోజులున్న గోదావరి జిల్లాలకు సంబంధించిన వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు. ఇది అనవసరం కదా, కోరి తెచ్చుకుంటున్నది ప్రజలు ఎవరు కోరుకోరు. కాబట్టి ప్రజలు ఎప్పుడు కలిసే ఉన్నారండి, రాష్ట్రాలు విడిపోయాయి అంతేకాని. యా.
సార్, పవన్కి సీఎం ఆఫరు, కాపుల్లో చీలిక.